కింగ్ మీడియాకు స్వాగతం. పత్తేపురంలో పేకాట శిబిరం నిలుపుదల. కింగ్ మీడియా ఛానల్ వార్తకు స్పందన. ఏలూరు జిల్లా ఉంగుటూరు నియోజకవర్గం నిడమర్రు మండలంలోని పత్తేపురం వద్ద ఒక రైస్ మిల్లులో ఆదివారం పేకాట శిబిరం నిర్వహించడానికి ఏర్పాటు చేసిన విషయం కింగ్ మీడియా ఛానల్ వెలుగులోకి తీసుకునిరావడంతో పోలీసులు ఆ ప్రాంతంలో నిఘా పెట్టడంతో అది పసిగట్టిన పేకాట శిబిరం నిర్వాహకులు పేకాట శిబిరం నిర్వహించడానికి వెనకడుగు వేశారని తెలిసింది. ఉంగుటూరు కేంద్రంగా పనిచేసి పక్క సర్కిల్కు బదిలీపై వెళ్లిన ఒక పోలీసుద్యోగి తన పాత పరిచయాలతో పోలీసుల కదలికలను ఎప్పటికప్పుడు సదరు కోడి పందాలు, పేకాటల నిర్వాహకులకు చేరవేస్తుండడంతో ఇటీవల పోలీసులు చేయాలనుకున్న, చేస్తున్న దాడులు ఫెయిల్ అవుతున్నాయని పోలీస్ వర్గాలలో చర్చకు దారితీస్తోంది. పండుగ తరువాత అదే రైస్ మిల్లులో రెండు మూడు సార్లు కోడి పందాలు నిర్వహణ కూడా జరిగిందంటున్నారు. పోలీస్ వనంలో ఆ గంజాయి మొక్క వ్యవహారాలపై ఉన్నతాధికారులు నిఘా పెట్టి చర్యలు తీసుకోవాలని పలువురు కోరుతున్నారు. విశ్వసనీయ వార్తల సమాహారమే మన కింగ్ మీడియా. దయవుంచి మన కింగ్ మీడియా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరి కొందరితో చేయించండి. ధన్యవాదములు.